నమస్తే, నేను మీ Satish. Welcome to the big debate. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి మరి ఆనాటి ఎన్నికల ప్రచారంలో తాను తీసుకున్నటువంటి నినాదం ఏంటి అంటే ఒక్క అవకాశం, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటూ ఆ రోజున పెద్ద ఎత్తున పాదయాత్ర చేసి అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి అనేక హామీలు, అనేక ఏదైతే వరాల జల్లాగా అన్నీ కురిపించుకుంటూ ముద్దులు పెట్టుకుంటూ వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత ఈ ఐదేళ్ల కాలంలో పరిపాలన ఎలాంటిది చేశారు, ఏ విధంగా ఆనాడు ముద్దులు పెట్టినటువంటి వాళ్ళని ఎవరైతే ముద్దులు పెట్టించుకున్నారో వాళ్ళందరితో పాటు రాష్ట్ర ప్రజలందరినీ ఏ విధంగా పిడిగుద్దులు గుద్దుతూ వచ్చాడు చూస్తూనే ఉన్నాం. అయితే ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రకటనలు, ఆయన వ్యక్తం చేసినటువంటి ధీమా, ఏ రకమైనటువంటి ఒక గాంభీర్యాన్ని ప్రదర్శించారు, ఏ విధమైనటువంటి ధీమాని వ్యక్తం చేశారు, రానున్నటువంటి ముప్పై ఏళ్ళు తానే ముఖ్యమంత్రిగా ఉంటాను అని చెప్పేసి అని పెద్ద ఎత్తున ప్రగల్భాలు పలికినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఐదేళ్ల పరిపాలన అయ్యి ఒక టర్మ్ పూర్తయ్యేసరికి మళ్ళీ ఎన్నికల నాటికి జగన్మోహన్ రెడ్డి కొత్త నినాదాలతోటి ఈ రోజున ప్రజల ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. మరి ఓటమి భయం కళ్ళ ముందు కనిపిస్తుందో, ఆయన చేసినటువంటి పరిపాలన ఆయనకు అర్థమైందో, ప్రజల నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకత, వీటన్నిటినీ కూడా ఓవర్కమ్ చేసేందుకు లేదంటే వాటి నుంచి ప్రజల దృష్టి మరల్చేందుకు ఈ రోజున కొత్త రాగాన్ని అందుకుంటా ఉన్నారు. మరి మొన్నటి వరకు మా నమ్మకం నువ్వే జగన్, మా నమ్మకం జగన్ అన్నే మా నమ్మకం అంటూ అనేక కార్యక్రమాల్ని ప్రజల మీదకి రుద్దేటువంటి ప్రయత్నాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఆ తర్వాత సిద్ధం సభల్లో కూడా అనేక ప్రయత్నాలు మనం చూసాం. అంటే నేను మళ్ళీ రాకపోతే మీకు పథకాలు రావు, నేను ఓడిపోతే మీకు పథకాలు రావు అంటూ ఒక బ్లాక్మెయిల్ తరహా ప్రదర్శనలు కూడా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తన బస్సు యాత్ర ఏదైతే ఎన్నికల ప్రచారానికి ప్రతి జిల్లా రోజుకో జిల్లా పాదయాత్రలు అదే బస్సు యాత్రలు చేస్తున్నటువంటి ఆయన ఇప్పుడు నా ప్రభుత్వానికి రక్షాబంధనం కట్టండి, అంటే నా ప్రభుత్వాన్ని కాపాడండి, నేను మునిగిపోబోతున్నాను, నేను ఓడిపోతే మళ్ళీ జైలుకు పోతాను, నాకు ఆ కర్మ పట్టీయకండి అని చెప్పి వేడుకుంటున్నట్లుగానే కనిపిస్తూ ఉంది. అదే క్రమంలో అభ్యర్థుల్ని కూడా మరి ఇప్పటి వరకు ఏదైతే టికెట్ల పంచాయతీ పెడుతూ ఆ పార్టీలో ఒక వింత ప్రక్రియను ప్రారంభించి ఒక రాజకీయ సంక్షోభాన్ని తన పార్టీలో తానే ఏదైతే ఏర్పరచుకున్నారో మరి అది బూమరాంగ్ అవ్వటం, మరి అభ్యర్థులు కొత్త వాళ్ళు ఎవరు ఆ పార్టీ తరఫున పోటీ చేయడానికి ముందుకు రాని పరిస్థితులు, ఈ క్రమంలో గత్యంతరం లేక మళ్ళీ పాత వాళ్ళనే పిలిచి లేదంటే ఉన్న వాళ్ళకే టికెట్లు ప్రకటించినటువంటి పరిస్థితులు. ఇప్పుడు దాన్ని కూడా ఇంకో మెట్టు పైకెక్కించి ప్రజల్ని మరింత మభ్యపెట్టే విధంగా సామాన్యులకి టికెట్లు ఇస్తున్నానన్న పేరుతోటి తన రాజకీయ అవసరాలను లేదంటే రాజకీయంగా లబ్ధి పొందేటువంటి కుట్రలు కూడా చేస్తూ ఉన్నాడు. దానికి ఉదాహరణగానే నిన్న సింగనమలలో ఇచ్చినటువంటి టికెట్ కూడా కనిపిస్తూ ఉంది. ఏదైతే ఒక సామాన్యుడు ఒక టిప్పర్ లారీ డ్రైవర్కి టికెట్ ఇస్తున్నా అంటూ దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్నటువంటి వైనం. అదే క్రమంలో తాను ఇంతకాలం చెప్పినటువంటి పేదవాళ్ళకి పెత్తందారులకి మధ్యన యుద్ధం అనేటువంటి మాటల్ని ఇంకొక అడుగు ముందుకేసి ఈ రోజున తాను పేదవాడినని చెప్పి, అలాగే తన పార్టీలో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులంతా కూడా పేదవాళ్ళు అంటూ బుట్టా రేణుక, మరి ఆవిడ ఏ స్థాయి పేదరాలో అందరికీ తెలిసిందే. అలాంటి వాళ్ళని గురించి కూడా ఆయన ప్రస్తావించడం చూస్తే ఈ రోజున ప్రజలు నవ్వుకుంటున్నారు. ఇది ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికల ముంగట జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఎలక్షన్ స్టంట్స్, వీటిని చూసి ప్రజలు నవ్వుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ జరిగినటువంటి పరిణామాలు, ఇప్పుడు జరుగుతున్నటువంటి తంతు ఎలా చూడాలి, అసలు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ ప్రసంగాలు, ఆయన ప్రకటనల్ని ఎలా అర్థం చేసుకోవాలి అనేటువంటిదే ఈ రోజున డిబేట్లో మనం చర్చించబోతా ఉన్నాం.